హాయ్ అందరికీ నమస్తే, నా పేరు Nazeer. మనం ఒక 6 సెంట్ల స్థలం అయితే బ్యాంక్ ఆప్షన్ లో అయితే రావడం జరిగింది. ఈ 6 సెంట్ల స్థలం మనకి ఏరియా వచ్చేసేసరికి రెంటచింతల అనే గ్రామంలో అయితే రావడం జరిగిందండి. ఈ రెంటచింతల మనకి పల్నాడు జిల్లాలో అయితే రావడం జరుగుతుంది. మాచర్ల కాంచి 18 కిలోమీటర్ల దూరంలో అయితే ప్రాపర్టీ అయితే ఉంటుంది. ఈ ప్రాపర్టీ మనకి బేస్మెంట్ కూడా Construction చేసి అయితే ఉందండి. పిల్లర్స్ అయితే లాగేసి ఉన్నాయన్నమాట. చూసుకున్నట్లయితే కనుక మంచి వాల్యుబుల్ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆప్షన్ లో 20,90,880 రూపాయలు రిజర్వ్ ప్రైస్ కి అయితే బ్యాంక్ ఆప్షన్ లో అయితే రావడం జరిగింది. ఎవరైతే పల్నాడు జిల్లాలో రెంటచింతల గ్రామంలో ఒక ల్యాండ్ కోసం, ఒక బెస్ట్ ప్రాపర్టీ ల్యాండ్ కోసం వెతుకుతున్నారో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అనేది తెలియజేస్తున్నారు. సో ఈ ప్రాపర్టీ చూడబోయే ముందు మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని ప్రాపర్టీస్, ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ అయితే మీ ముందుకైతే తీసుకొని వస్తాను. అట్లా ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ చూసినారని మాత్రం ఫాలో అవడం మాత్రం మర్చిపోవద్దు. సో ఇప్పుడు ప్రాపర్టీ అయితే ఒకసారి చూసేసేయండి.
ఇప్పుడు మనం చూస్తున్న పేపర్ వచ్చేసేసరికి షెడ్యూల్ పేపర్ అనమాట. 290 గజాల స్థలం యొక్క షెడ్యూల్ పేపర్ అయితే చూస్తున్నాం. ఈ స్థలంలో మనకి బేస్మెంట్ అయితే వేయడం అయితే జరిగిందండి. ఈ 290 గజాల స్థలం మనకి దక్షిణం మరియు తూర్పు రోడ్లు అయితే ఉంటాయి. ఈ ప్రాపర్టీ వచ్చేసేసరికి బ్యాంక్ ఆక్షన్లో ఈ నెల 21 లక్షకి మనకి బ్యాంక్ ఆక్షన్లో అయితే రావడం అయితే జరిగింది. అంటే రిజర్వ్ ప్రైస్ వచ్చేసరికి 20,96,880 రూపాయలు ఆ రేంజ్లో అయితే ఉంటుందన్నమాట. బ్యాంక్ ఆక్షన్లో మనకి ప్రాపర్టీ వచ్చేసరికి ఈ స్థలం రెంటచింతల అనే గ్రామంలో అయితే ఈ ప్రాపర్టీ బ్యాంక్ ఆక్షన్లో ఈ నెలలో అయితే రావడం జరిగిందండి. బెస్ట్ ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీ గురించి మీరు వివరాలు మరియు విజిటింగ్ గురించి తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం మీరు స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీ విజిటింగ్ మరియు వివరాలు అయితే తెలియజేస్తారనమాట. మనకి ఈ ప్రాపర్టీ రెంటచింతల అనే గ్రామంలో మాచర్ల టౌన్కి 18 కిలోమీటర్ల దూరంలో అయితే ఈ ప్రాపర్టీ ఉంటుందండి. పల్నాడు జిల్లాలో అయితే రావడం అయితే జరిగింది. ఇన్వెస్ట్మెంట్ పర్పస్ చేసే వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ, ఈ 6 సెంట్ల స్థలం ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే మీకు తెలియజేస్తున్నానండి.